Telangana లో ఫైబర్ నెట్ ని అందుబాటులోకి తీసుకుపోతు తీసుకురాబోతున్నారు. ప్రతి పల్లెకి, ప్రతి ఇంటికి ఫైబర్ నెట్ సేవల్ని అందించే లక్ష్యంతో ముందడుగు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంటర్నెట్, టెలిఫోన్, టెలివిజన్ కనెక్టివిటీల్ని కలిపి అందించడం కోసం TNXT పేరుతో సరికొత్త సేవల్ని ప్రారంభించింది. ఈ పథకంలో కేబుల్ ఆపరేటర్స్ ని కూడా భాగస్వాములను చేస్తామని చెబుతోంది ప్రభుత్వం.
డిజిటల్ ప్రయాణంలో మరో ముందడుగు వేసింది Telangana ప్రభుత్వం. Telangana next Gen Technologies T next పేరుతో టి-ఫైబర్ సరికొత్త హైస్పీడ్ సేవలకు శ్రీకారం చుట్టింది. టి-ఫైబర్ ఇప్పటికే నాలుగు వందల ఇరవై నాలుగు మండలాల్లోని ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఒక్క గ్రామ పంచాయతీలను లింక్ చేసింది. వీటిలో మూడు వందల ముప్పై ఆరు మండలాల్లోని ఏడు వేల నూట ఎనభై ఏడు గ్రామ పంచాయతీలు సేవలు అందుకోవటానికి సిద్ధంగా ఉన్నాయి. టి-ఫైబర్ ఈ సంవత్సరం ముప్పై వేల ప్రభుత్వ సంస్థలను అనుసంధానం చేయడంతో పాటు రెండు వేల ఇరవై ఏడు నాటికి అరవై వేల ప్రభుత్వ సంస్థలను అనుసంధానించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే హైదరాబాద్ నగరంలో L and T metro, T G S P D C L working తో గ్రాస్ రూట్స్ కనెక్టివిటీ భాగస్వామ్యం కుదుర్చుకుంది. Telangana IT శాఖ మంత్రి Sridhar Babu Telangana fibre grid corporation chairman గా బాధ్యతలు స్వీకరించారు. టి-ఫైబర్ కొత్త లోగోను ఆవిష్కరించి వెబ్సైట్ ను ప్రారంభించారు. టి-ఫైబర్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ను సందర్శించడంతో పాటు ప్రాజెక్ట్ వివరాలను, ప్రభుత్వ పాలనపై దాని ప్రభావం, కనెక్టివిటీ వంటి అంశాలను మంత్రి పరిశీలించారు. టి-ఫైబర్ కోసం కొత్త విజన్ స్టేట్మెంట్ ను మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు.
ఈరోజు టీ ఫైబరు, టీ నెక్స్ట్కి సంబంధించిన సర్వీసెస్ నేరుగా ఇచ్చే క్రమం మాలో ఉన్నప్పటికీ, ఆ ఈ ఈ వ్యవస్థలో శక్తి ఉన్నప్పటికీ అనేక సంవత్సరాలుగా ఎల్సిఓగా ముందుకు నడిపిస్తున్న వారందరూ కూడా వారికి జీవనోపాధి ఒకటి, రెండవది ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్న సర్వీసెస్ అందిస్తూ ఉన్న వైనం ఒకటి, మూడవది వారందరికీ కూడా మరి ఉద్యోగ అవసరం పట్ల వారు చేపట్టిన ఈ కార్యక్రమం పట్ల ఏ విధమైన డిస్రప్షన్ ఉండొద్దు, ఇబ్బంది ఉండకూడదు, వారిని కూడా ఇంటిగ్రేట్ చేసుకోవాలనే ఒక ఆలోచన ఈరోజు మనం ప్రత్యేకంగా తీసుకున్నాం.
అన్ని ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు ఇళ్లు, వ్యాపార, వాణిజ్య సంస్థలకు ఫైబర్ సేవలు అందించడంతో పాటు మరిన్ని ఇతర సేవలపై కూడా దృష్టి పెడుతోంది ఈ TNXT. కార్యక్రమంలో భాగంగా వ్యాపార భాగస్వాములతో వ్యూహాత్మక సహకారానికి తొమ్మిది ఒప్పందాలు కుదిరాయి.